హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజైతే హోబ్లి లెవెల్లో స్పోర్ట్స్ ఆడడానికి చాలామంది స్టూడెంట్స్ అయితే అన్ని స్కూల్ నుంచి అయితే ఆడడానికి అయితే స్టూడెంట్స్ వచ్చేసారు. ఇక్కడ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత మనకి స్పోర్ట్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ముందుగా చూసారు, ఇక్కడైతే బాయ్స్ది వాలీబాల్ అనేది స్టార్ట్ అయిపోయింది. స్టూడెంట్స్ ఏ విధంగా ఆడుతున్నారు అనేది చూద్దాం. ఇక్కడ చూస్తున్నైతే ప్రో కబడ్డీ లాగా అయితే ఇక్కడైతే గర్ల్స్ది కబడ్డీ టీమ్స్ అయితే 2 ఉన్నాయి. ఒక అమ్మాయి అయితే రైడర్గా వెళ్ళి ఆడిస్తుంది అనమాట. ఆ అమ్మాయి ఎక్కడ టచ్ చేసుకుని వెళ్తుందా అంటే చూద్దాం. లైన్ అయితే టచ్ చేసింది కాబట్టి అవుట్ అయితే చేయడం లేదు. వీళ్ళు ఏమన్నా పట్టేస్తారా అంటే వీళ్ళు కూడా పట్టడం లేదు. ఈ అమ్మాయి అయితే అవుట్ చేయకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే ఇంకో అయితే బాయ్స్ది కబడ్డీ అయితే జరుగుతూ ఉంది. చూసారా, తన కాలు పట్టుకున్న తర్వాత అందరూ కోఆర్డినేషన్గా వెళ్ళి అందరూ పట్టేశారు. ఇక్కడ ఇతను ఆడిస్తున్నప్పుడు అయితే ఏమన్నా అతను పట్టుకున్నా కానీ తనైతే విడిపించుకుని వెళ్ళిపోయి పాయింట్ అయితే సొంతం చేసుకున్నారు. ఇప్పుడు చూసారా, అందరూ చూడరి ఈ విధంగా పడేస్తున్నారు. ఇది ఇలా కబడ్డీ అయిన తర్వాత ఇక్కడైతే గర్ల్స్ది వాలీబాల్ అనేది జరుగుతుంది. వాలీబాల్ టీంకి పాయింట్స్ వచ్చాయా లేదా, ఎలా కొడుతున్నారు అని చూద్దాం. అవే అవే అంటున్నా కానీ అమ్మాయిలు ఆడుతున్నా ఇప్పుడైతే పడిపోయింది పాయింట్, వీళ్ళకి సొంతం అయిపోయింది. వాలీబాల్ అయితే ఈ విధంగా సాగుతూ ఉంది. ప్రతి ఒక్క గేమ్ అయితే చాలా రసవత్తరంగా సాగిపోయింది చూడడానికి అయితే. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఖోఖో అనేది స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ స్కూల్ పిల్లలు అయితే చూస్తున్నారు కదా, అక్కడైతే ఎంకరేజ్మెంట్ అయితే చాలా బాగా చేస్తున్నారు గర్ల్స్ అనేది. సై మూవీలోని డైలాగ్ ఎత్తుకొని అయితే వాళ్ళు చాలా బాగా అరిసి ఎంకరేజ్మెంట్ అనేది అలా చేస్తున్నారు అనమాట. పిల్లలు కూడా అదే విధంగా చాలా బాగా ఆడుతున్నారు. తను అవుట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు చూస్తున్నారు కదా. మధ్యాహ్న వేళ అయినటువంటి ఆకలిని అణిచివేసి గెలవాలనే పట్టుదలతో ఎండ ఎంత పెరిగిపోతున్నా కూడా ఆడుతున్నారు. ఇది ఇవాళ వీడియో. స్పోర్ట్స్ అయితే అన్ని రకాల పిల్లలు అయితే చాలా బాగా మంచి పోటాపోటీగా వాళ్ళ ఎనర్జీని ధారపోసి మరీ ఆడుతున్నారు. ఇలా మీ పిల్లల్ని కూడా స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయండి. గెలిచిన తర్వాత సంతోషపడడం, ఓడిపోయామని ఏడవడం, లేదంటే కృంగిపోవడం కాకుండా రెండూ ఈక్వల్గా సమానమే అని చెప్పి మీరే మోటివేట్ చేయాలి పిల్లల్ని. అలాగే ఎడ్యుకేషన్ కూడా మోటివేట్ చేస్తూ ఇది ఇవాల్టి వీడియో. చూసారా గేమ్ చూసారా కదా, ఈరోజు అయితే గ్రూప్ గేమ్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి.
మీరు ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళని కూడా ఇట్లా గేమ్స్ అయితే చిన్నప్పటి నుంచి ఆడించండి. ఇలా గేమ్స్ ఆడించడం ద్వారా వాళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే కాన్సన్ట్రేషన్, మళ్ళీ స్కూల్లో యాక్టివ్గా ఉండడానికి అయితే, ఎక్కడైనా ఇంట్లో ఎక్కడైనా యాక్టివ్గా ఉండడానికి అయితే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ స్పోర్ట్స్ కోటాలోనే జాబ్స్ కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. అందుకే ప్రతి ఒక్క స్పోర్ట్స్ని చిన్నతనం నుంచి పేరెంట్స్ అయినా కానీ చాలా బాగా ఎంకరేజ్ చేయండి. గెలుపు ఓటమి అన్నది సహజమే. ఇలా స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ కూడా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.